గడిచిన ఐదేళ్ల వైకాపా పాలనలో రాష్ట్రంలో రైతులకు ఆత్మహత్యలు తప్ప ఒరిగిందేంటని సూటిగా ప్రశ్నించారు Telugu Desam party Vinukonda M L A G V Anjaneyulu. Jagan ప్రభుత్వంలో ఏడాదికి పదకొండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని, అప్పుల పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేసిన ఆయన ఆ పరిస్థితి మార్చాలని ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకుందన్నారు. బొల్లపల్లి మండలం పేర్లపాడులో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు పాల్గొన్నారు. గ్రామ సమీపంలో సాగు చేస్తున్న మిరప పంటను పరిశీలించారు. డ్రోన్ ద్వారా మిరప పంటకు మందుల పిచికారీ చేశారు. ఎమ్మెల్యే జీవీ స్వయంగా డ్రోన్ ను ఆపరేట్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే జీవీ చంద్రబాబు వస్తే వర్షాలు పడవు, జలాశయాలు ఎండిపోతాయని వైసీపీ నేతలు దుష్ప్రచారం చేశారని, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల, ప్రకాశం బ్యారేజ్ సహా జలాశయాన్ని జలకలతో ఉట్టిపడుతున్నాయన్నారు.
రైతులకి ఎక్కడ ట్రాక్టర్లు ఇవ్వలేదు, తైవాన్ స్పేర్లు ఇవ్వలేదు, నీళ్ళ ఇంజన్లు ఇవ్వలేదు. అక్కడక్కడ నా మాత్రంగా మేము ఈ పథకం మేము కూడా ఏడ్చామని చెప్పుకోవడానికి నా మాత్రం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు. రైతులకు ఎందుకు ఇవ్వలేదు ఆ రోజు? చంద్రబాబు గారి పాలనలో పది కోట్లు ఒక్క వినుకొండ నియోజకవర్గానికి పది కోట్ల రూపాయలు ట్రాక్టర్లు సబ్సిడీలో, నీళ్ళ ఇంజన్లు, తైవాన్ స్పేర్లు మొత్తం బ్రహ్మాండంగా ఇచ్చారు. మరి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఎందుకు ఇవ్వలేకపోయారు? ఆ రోజు ట్రాక్టర్లు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా యాభై ట్రాక్టర్లు ఇస్తే జగన్మోహన్ రెడ్డి పాలనలో కేవలం పదమూడు ట్రాక్టర్లే ఇచ్చారు ఒక బొల్లాపల్లిలో. అలాగే ఒక బొల్లాపల్లి మండలంలో మనకు గొర్రెలు, అట్లాగే రోటోవేటర్లు, పరికరాలు పదిహేను వందల వాటికి సబ్సిడీలు ఇచ్చారు చంద్రబాబు గారి పాలనలో. జగన్ పాలనలో ఇరవై రెండు మందికి ఇచ్చారు. బొల్లాపల్లి మండలంలో తైవాన్ స్పేర్లు వెయ్యి ఇచ్చారు చంద్రబాబు గారి పాలనలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. ఇక్కడ ఈయన వంద మంది వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకున్నాడు ఐదేళ్లలో జగన్ పాలనలో. ఆయిల్ ఇంజన్లు రెండు వందల ఇరవై ఇచ్చారు సబ్సిడీలో చంద్రబాబు గారి పాలనలో. జగన్మోహన్ రెడ్డి పాలనలో గుండు సున్నా ఇచ్చారు. అలాగే జింకు నూట ఎనభై టన్నులు ఇచ్చారు తెలుగుదేశం పాలనలో బొల్లాపల్లి మండలానికి. ఇక్కడ
Hundred percent subsidy.
Hundred percent సబ్సిడీతో ఫ్రీగా ఇచ్చారు నూట ఎనభై టన్నులు జింకు, జగన్ పాలనలో సున్నా ఇచ్చారు. జిప్సం నాలుగు వందల టన్నులు ఇచ్చారు, రైతులకు ఉచితంగా ఇచ్చారు. కానీ జగన్ పాలనలో సున్నా. బోరాను ఒకటి పాయింట్ ఐదు టన్నులు ఇచ్చారు చంద్రబాబు గారి పాలనలో ఉచితంగా బోరాన్ స్ప్రే చేసుకోవడానికి. జగన్ పాలనలో ఒక్కరికి కూడా ఇవ్వాల, ఒక కేజీ కూడా ఇవ్వాల. ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క మాటలు కోతలు అంటే రైతులకు మేలు చేస్తామని అధికారంలోకి వచ్చి రైతుల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. చంద్రబాబు గారి పాలన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య హార్టికల్చర్ మొక్కలు ఇచ్చారు, హార్టికల్చర్ పంటలను ప్రోత్సహించారు, మైక్రో న్యూట్రియంట్లు ఉచితంగా ఇచ్చారు రైతులకి, వ్యవసాయ పరికరాలు సబ్సిడీలు ఇచ్చారు, ఎస్సీ ఎస్టీలకి డెబ్బై శాతం సబ్సిడీలో ఇచ్చారు, తొంభై శాతం సబ్సిడీలో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు రైతాంగానికి డ్రిప్ ఇరిగేషన్. మరి ఈరోజు మరి జగన్ పాలన ఐదు సంవత్సరాల్లో డ్రిప్ ఇరిగేషన్ రైతులకు ఇవ్వలేదు, రైతుల్ని తీరని ద్రోహం చేశారు. కనీసం ధాన్యం కొనుగోలు చేస్తే ధాన్యానికి చెల్లించినటువంటి డబ్బులు చెల్లించకుండా పదివేల కోట్లు బకాయిలు పెట్టారు జగన్మోహన్ రెడ్డి పాలనలో. మొన్న మధ్య తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక కొంత డబ్బు ధాన్యానికి ధాన్యానికి ఇవ్వాల్సిన డబ్బులు రైతులకు ఇవ్వాల్సింది చంద్రబాబు గారు వచ్చినాక కొంత డబ్బులు పద్నాలుగు వందల డెబ్బై కోట్లు పదహారు వందల పదహారు వందల ఎనభై కోట్ల రూపాయలు విడుదల చేశారు రైతులకి చంద్రబాబు గారు వచ్చిన తర్వాత. ధాన్యానికి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు, రైతులు చేయాల్సిన న్యాయం చేయలేదు, రైతులు గిట్టుబాటు ధర ఇవ్వలేదు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో. అందుకే ప్రజలు నూట యాభై ఒక్క సీట్ల నుండి పదకొండు సీట్లు ఇచ్చి రైతులే పనిష్మెంట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా దండగా అని చెప్పి ఒక్క అవకాశం అంటే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన రైతాంగం ప్రజలు ఆయన పరిపాలన దక్షత చూసి ఈ జగన్మోహన్ రెడ్డి అసలు పనికిరాడని చెప్పేసి పదకొండు సీట్లు కుదించారు ప్రజలు, రైతులని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఏ నమ్మకంతో అయితే ఎన్డీఏ కూటమిని చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. రైతులు సకాలంలో ఎరువులు విత్తనాలు ఇస్తాం. ఎక్కడైనా అందకపోయినా బ్లాక్ మార్కెట్ జరిగినా వెంటనే అధికారుల దృష్టి తీసుకురావాలి, మా దృష్టికి కూడా తీసుకురావాలని చెప్పేసి ఎమ్మెల్యేల దృష్టికి కూడా తీసుకురావాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. బ్లాక్ మార్కెట్ జరిగిన వాళ్ళది లైసెన్స్ రద్దు చేసి వాళ్ళ మీద కఠినంగా అగ్రికల్చర్ ఆఫీసర్లు, ఏడీఏ గారు, అలాగే జిల్లా వ్యవసాయ అధికారులు కఠినంగా చర్య తీసుకుంటారని మీ రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కడైనా అవకతవకలు జరిగితే ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకురావాలని రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో రైతుకు న్యాయం జరగాలి, ప్రతి రైతు సంతోషంగా ఉండాలి. రేపు భవిష్యత్తు.